పత్తి రైతులే వారి టార్గెట్. అమాయకమైన రైతులను మోసగించడమే వారి నైజం. ఈ తంతు ప్రతి పత్తి కొనుగోలు సీజన్లో యథావిధిగా సాగుతుంది. అడ్డు అదుపు లేకుండా రైతులకిచ్చే ప్రతి బండిల్లో 10 నుండి 30 నోట్ల వరకు ఫేక్ కరెన్సీని ఉంచుతున్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మరియు హాజీపూర్, చెన్నూరు మండలాల్లో ఈ సంఘటన కలకలం రేపింది. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో గత కొద్ది సంవత్సరాల క్రితం సంచలనం సృష్టించిన దొంగ నోట్ల కలకలం కేసులో పలువురిపై కేసు నమోదైంది. ఈ సంఘటన మరవకముందే మళ్లీ దొంగ నోట్ల చెలామణి చేసిన సంఘటన పట్టణంలో చోటు చేసుకుంది. స్థానిక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హాజీపూర్ మండలం చెందిన సింగిరి స్వామి అనే పత్తి కొనుగోలుదారుడు జిల్లాలోని చెన్నూరు, కోటపల్లి మండలంలోని పలు గ్రామాల పత్తి రైతుల వద్ద నుండి కొనుగోలు చేసిన పత్తిని లక్షెట్టిపేట పట్టణానికి చెందిన మల్యాల జగన్కు 2 రోజుల క్రితం విక్రయించాడు. 2 రోజుల క్రితం విక్రయించి అతనిచ్చిన 1,35,000 రూపాయలు ఆయా గ్రామాల రైతులకు చెల్లించి తిరుగు ప్రయాణంలో అతని వద్ద మిగిలిన రూపాయలు 9 50 రూపాయల నకిలీ నోట్లు ఉన్నట్లు వెంటనే వచ్చి సదరు పత్తి వ్యాపారిని నిలదీసి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేసి తూర్పు ప్రాంతంలో రైతుల వద్దకు వెళ్లి విచారణ చేపట్టగా మరికొన్ని నకిలీ నోట్లు ఉన్నట్లు స్థానిక పోలీసులు తెలిపారు. ఈ స్థాయిలో విచారణ చేపట్టిన నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. స్థానికులు మాట్లాడుతూ దొంగ నోట్ల చలామణిని ఆపి ప్రజలకు సహకరించాలని పోలీసు వారికి విన్నవించారు.
గిరి స్వామి అనే ముల్కాల గ్రామస్తునికి అతను పత్తి రైతుల దగ్గర కొనుక్కొని ఈ మల్యాల జగన్ అనే వ్యక్తికి అమ్మడం వల్ల ఈ మల్యాల జగన్ అతనికి 1,30,000 రూపాయలు డబ్బులు ఇవ్వడంతో అతను ఒక కౌంటింగ్ చేసుకున్న క్రమంలో ఒకదానికి రంగు అంటడంతో డౌట్ వచ్చి అది వెరిఫై చేయక అతని దగ్గర ఒక 9 నోట్లు ఫేక్ కరెన్సీ నోట్లని గుర్తించడంతో నిన్న లక్షపేట పోలీస్ స్టేషన్ ఫిర్యాదుగా కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించింది. ఈ విచారణలో ఎవరెవరు భాగస్వాములు అందరినీ వెరిఫై చేసి వాళ్ళ మీద తగు చట్ట చర్య తీసుకోబడను. ఇచ్చిండు, ఇంకోనికి 3,50,000 ఇచ్చిండు, ఇంకోతనికి 3,50,000 ఇచ్చిండు. అన్నీ అంటే ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇచ్చినాడు, ఎవరెవరికి అతను పత్తి అమ్మకాలలో డబ్బులు చెల్లించడం జరిగింది, వాళ్ళ దగ్గర ఏమన్నా.
ఇక అదంతా వెరిఫై.
పట్టణంలో గత దాదాపు 5-6 సంవత్సరాల నుంచి దొంగ నోట్ల చలమని జరుగుతున్నా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఎన్నో సందర్భాలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏటీఎంలో దొంగ నోట్లు ఏటీఎంలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత ఎస్బీహెచ్లోకి వెళ్ళి ఏటీఎంలోకి వెళ్ళడం జరిగింది. మన గూడెం చెక్ పోస్ట్ కాడ కూడా దొరకబట్టడం జరిగింది, దొంగ నోట్లు దొరికినాయి. తర్వాత లక్ష్మీపేట పట్టణంలో కూడా దొంగ నోట్లు 2-3 దుకాణాలు దొరికినాయి. అయినా కానీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇవాళ ఈ 2 డేస్ బ్యాక్ కూడా దొంగ నోట్లు దొరికినాయని తెలిసింది. కానీ దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడవలసి ఉంది.
పేటలో గతంలో దొంగ నోట్లకు సంబంధించినటువంటి ఫేక్ నోట్స్ సంబంధించినటువంటి అనేక మంది నిర్వహించడం వల్ల వాళ్ళ మీద కేసులు కూడా కావడం జరిగింది. ఇటీవలనే నిన్ననే మరి ఒక కేసు దొరికినట్టుగా పేపర్లో చూడడం జరిగింది. అయితే గతం లోపల కూడా జరిగిన ఇప్పుడు కూడా ఇంకా కంటిన్యూషన్ జరగడం జరుగుతుంది. ఈ దొంగ నోట్ల మార్పిడుల వల్ల పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు మోసపోతున్నారు, తీవ్రంగా మోసపోతున్నారు. వాళ్ళు మోసపోకుండా సంబంధిత అధికార యంత్రాంగం పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నట్లయితే వీటి మీద దొంగ నోట్లను అరికట్టడానికి అవకాశం అనేటువంటి ఉంటుందని మేము అభిప్రాయపడుతున్నాం. అదే మాదిరిగా గతంలో మేము ఈ విషయమై ఫిర్యాదు కూడా సంబంధిత అధికారులకు రాష్ట్ర కేంద్ర స్థాయి లోపల కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. మరి వాటి రిజల్ట్ ఏందనేది మాకు ఇప్పటివరకు తెలియదు. అయినప్పటికీ మేము కోరుకునేది ఏంటంటే పేద మధ్యతరగతి ప్రజలు మోసపోకుండా సంబంధిత యంత్రాంగం చర్యలు తీసుకున్నట్లయితే మరి బాగుంటుందని మేము అభిప్రాయపడుతున్నాం.